నమస్తే and welcome to Hit TV. కల్కి సినిమాకు హిందీ ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. ఐదో రోజును కూడా బాగానే ఆదరించారు. దీంతో ఈ 5 రోజుల కలెక్షన్లు 128 కోట్లను దాటాయి. రానున్న రోజుల్లో కూడా ఇదే జోరు కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తంగా అన్ని భాషలతో కలిపి 1000 కోట్లు రాబట్టడం ఖాయమని సినీ ప్రముఖులు అంచనా వేస్తున్నారు. ప్రభాస్ తో పాటు దీపిక పదుకొనే, అమితాబ్, కమల్ హాసన్ వంటి స్టార్లు నటించిన కల్కి సినిమాను తెలుగుతో సహా తమిళం, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో విడుదల చేశారు. విడుదలైన అన్ని చోట్ల మంచి టాక్ తెచ్చుకుంది. ముఖ్యంగా అమితాబ్ చేసిన అశ్వత్థామ క్యారెక్టర్ అద్భుతంగా రావడంతో హిందీ ప్రేక్షకులు బాగా కనెక్ట్ అయ్యారు. కల్కి సినిమాకు బ్రహ్మరథం పడుతున్నారు. దీంతో హిందీ బెల్ట్ లో కూడా కల్కి కలెక్షన్లు రోజు రోజుకి పెరుగుతున్నాయి. కల్కి సినిమా విడుదలైన తొలి రోజున 22.50 కోట్లను వసూళ్లు చేయగా రెండో రోజున 23.25 కోట్లు వసూళ్లు చేసింది. ఇక శని ఆదివారాల్లో కలెక్షన్లు కుమ్మేశాయి. శనివారం రోజున 26.25 కోట్లు వసూళ్లు చేయగా ఆదివారం మాత్రం కల్కి కలెక్షన్లు అదరహో అనిపించాయి. హిందీ ప్రాంతాలలో ఏకంగా 40.15 కోట్ల రూపాయలు వసూళ్లు చేసింది. మొత్తంగా మొదటి 4 రోజుల్లో ఏకంగా 112.15 కోట్లు వసూళ్లు చేసినట్లు తెలిసింది. సెలవు దినాల్లో భారీ వసూళ్లు రాబట్టిన కల్కి పని దినాల్లో చతికిలబడిపోతుందని అందరూ భావించారు. కానీ వారి అంచనాలన్నీ తారుమారు చేసింది. జూన్ 1వ తేదీన సోమవారం కూడా కల్కి జోరు తగ్గలేదు. హిందీ ప్రాంతాల్లో 16.50 కోట్లు వసూళ్లు చేసింది. ఈ విషయాన్ని ప్రముఖ సినీ విమర్శకుడు తరుణ్ ఆదర్శ్ ట్వీట్ చేశాడు. మండే రోజున కల్కి డిస్టింక్షన్ తో పాస్ అయ్యాడని తెలిపాడు. వర్కింగ్ డే నాడు కూడా ఎంతో నిబ్బరంగా కల్కి నిలిచాడని ప్రశంసించాడు. కల్కి జోరు ఇప్పట్లో తగ్గేలా లేదని కూడా తరుణ్ ఆదర్శ్ తేల్చి చెప్పాడు. దాదాపుగా అన్ని ప్రాంతాల్లోనూ సింగిల్ స్క్రీన్లు కూడా ప్రేక్షకులతో కలకలలాడుతున్నాయని తరుణ్ ఆదర్శ్ తెలిపారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.